सर bakın भाई another picture for me please आ हां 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 सर हां चित्र देख लो पक्का मेरा सर हां चित्र प्लेट चल रहा है नाम तो तुम लोग देख रहे हो ज्योमित्र మాత్రం ప్రతి సంవత్సరం ఇదే విధంగా వస్తున్నాం సార్ ఇప్పటికీ ఇది ఎనిమిదోసారి సార్ మీరు రావడం కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్ ఈ యొక్క సిచ్యువేషన్కి గారు సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పింటూ పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్ ఆ భగవంతుడి కృపా కటాక్షలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బయ బ్రతికి పడ్డాం సార్ అందుకు సీఎం గారికి లోకల అధికారులకి జిల్లా కలెక్టర్ గారికి అదే డిప్యూటీ కలెక్టర్ గారికి అందరికీ పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ నమో వెంకటేశాయ పాతి సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్ కానీ ఎప్పుడు ఇలా జరగలేదు ఇలా జరిగింది అయినా ప్రతి బయట పడ్డం స్వామి స్వామిదా ఉంది మేము అసలు బయట పడతామని అనుకోలేదు తండ్రి బావ అందుకు బట్టి ఇలా అయింది అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు దర్శనానికి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఎలా వదలలేదు అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు అందరికీ ధన్యవాదాలు కంటి రెప్పలా చూసుకున్నారు అందరూ అందరికీ ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి